కళ్యాణ లక్ష్మి, అదేవిధంగా షాది ముబారక్, సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇవ్వబోతున్న గౌరవ వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. స్వాగతం, సుస్వాగతం. జగిత్యాల నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాము.
ఎంఆర్ఓ టౌన్ అర్బన్ ఎంఆర్ఓ గారికి, ఆర్ఐ గారికి, వేదిక పైన ఉన్నటువంటి మరి ఇతర బాధ్యుల్లో ఉన్నటువంటి మిత్రులకు, వేదిక ముందర ఉన్నటువంటి కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులు అందుకోబోతున్నటువంటి లబ్ధిదారులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. గత పది సంవత్సరాలు ఈరోజు కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కుల పంపిణీలో కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జగిత్యాల అభివృద్ధి ప్రదాత డాక్టర్ సంజయ్ కుమార్ గారికి, తాజా మాజా మున్సిపల్ చైర్పర్సన్కి.
లక్ష్మి కానీ రావడానికి మన సంజయ్ అన్న ఎంతో కృషి చేస్తున్నారు. వస్తున్నాయి.
కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కుల పంపిణీకి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్యే సంజయ్ అన్న గారికి, మాజీ చైర్మన్ గిరి నాగభూషణం గారికి, అలాగే రెవెన్యూ అధికారులకు, అలాగే మా తోటి కౌన్సిలర్లకు, అన్నదమ్ములకు, అక్కచెల్లెళ్ళకు, ఇక్కడ.
జగిత్యాల సంజయ్ అన్న, ఎమ్మెల్యే సంజయ్ అన్న గారికి మరియు తాజా మాజీ చైర్మన్ అడవాల జ్యోతి గారికి, అలాగే మా వైస్ చైర్మన్ గోలి శ్రీనివాస్.
మరి గతంలో కూడా మాకు ఐదు సంవత్సరాల నుంచి సంజయ్ అన్న మా వెంట ఉండి మరి ఒక్కొక్క వార్డులో ఇప్పటి వరకు ఐదు సంవత్సరాలలో మినిమం ఒక వంద వరకు కళ్యాణ లక్ష్మి, ఓ యాభై వరకు అయితే సీఎం రిలీఫ్ ఇవ్వడం జరిగింది. మరి దీనికి మా వెన్నంటుండి సంజయ్ అన్న మాకు అన్ని విధాల సహకరించి మేము తీసుకుపోయిన వాళ్ళందరికీ కళ్యాణ లక్ష్మి కానీ షాదీ ముబారక్ సీఎం రిలీఫ్ ఇవ్వడానికి మరి మాకు సహకరించారు. ఎక్కడ హైదరాబాద్ కూడా సంజయ్ అన్న సొంతగా తను పోయినప్పుడు ఫైల్స్ తీసుకుపోయి మరి తనే స్వయంగా ఉండి అక్కడ ఎన్రోల్మెంట్ చేయించి మరి ఇవ్వడానికి కృషి చేస్తున్నారు. ఎవరో ఇక్కడ ఫామ్ ఇస్తే అక్కడ వారేసినట్టున్నది. సంజయ్ అన్న స్వయంగా వెళ్ళి అక్కడ తీసుకొని రావడం జరుగుతుంది. దీనికి సంజయ్ అన్నకు ధన్యవాదాలు తెలియ తెలియజేస్తున్నాను. మరియు మరియు మరి మా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ సిబ్బంది కూడా మాకు అన్ని వేళలా సహకరించి మాకు ఎప్పుడైనా C M relief fund, C M relief అప్లికేషన్లు కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, డబుల్ బెడ్రూమ్లప్పుడు కానీ మరి మేము ఏమి అప్లికేషన్లు తీసుకపోయినా మాకు సహాయం చేసి మరి మీ అందరికీ లబ్ధి పొందేలాగా వాళ్ళు సహకరించినందుకు వాళ్ళకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరి ఒక సంవత్సరం క్రితము అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీని వాళ్ళు చేసే అభివృద్ధి పనులు చూడ చూసి ఓర్చుకోలేక ప్రభుత్వాన్ని పడగొడతామని బీజేపీ బీఆర్ఎస్ ఒక సంకేతం ఇస్తే అప్పుడు పది మంది శాసనసభ్యులు బీఆర్ఎస్ నుండి రేవంత్ రెడ్డికి మద్దతు చేద్దాం, ప్రభుత్వం పడిపోతే మళ్ళీ ఎన్నికలు వస్తాయి, ప్రజల మీద భారం పడుతుందని చెప్పి ఉద్దేశంతో వాళ్ళు మద్దతు ప్రకటించిన వాళ్ళు సంజయ్ కుమార్ గారు ఒకరు ఉండడం, మరి ఇవాళ ఈ జగిత్యాల అభివృద్ధికి నాంది పలకడం జరుగుతుంది. మరి ఇవాళ ముఖ్యమంత్రి గారు చేపట్టిన కార్యక్రమాలు భారతదేశంలో ఎక్కడ కూడా అమలు కానీ ఇక్కడ జరుగుతున్నాయి. ఉచిత బస్సే కానీ, రెండు వందల యూనిట్ల కరెంటు కానీ, ఐదు వందల సిలిండర్ కానీ, ఏమన్నా రాకపోతే ఒడిదొడుకులు ఉంటే ఏమన్నా బ్రేక్ అయినా కానీ మీరు మీ వార్డు కౌన్సిలర్ వాళ్ళ దృష్టికి తీసుకొచ్చి మీ సమస్యలు చెప్పుకొని అవి అయ్యేటట్టు కూడా చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఉన్న కౌన్సిలర్లు మళ్ళీ ఎన్నికలు వచ్చాక వీళ్ళే తాజా మాజీ అంటారు, కానీ కొత్త పాలక వర్గం వచ్చేదాకా వీళ్ళే చైర్మన్లు, వీళ్ళే కౌన్సిలర్ కొనసాగుతారు. మీ సేవ చేయడానికి వీళ్ళు సిద్ధంగా ఉంటారు. ఏ అవసరం ఉన్నా మీరు వీళ్ళకి చెప్పి పనులు చేయించుకునే బాధ్యత మీ మీదనే ఉందని చెప్పి సందర్భం తెలియజేస్తూ, మరి ఒక సంవత్సరం లోపలనే యాభై మూడు వేల ఉద్యోగాలు ఇచ్చిన ఘనత మన రేవంత్ రెడ్డి గారు దక్కింది. మరి నిన్న మొన్న అమెరికా పోయి విదేశాలలో పోయి కోటి ఎనభై ఎనభై వేల కోట్ల రూపాయల పెట్టుబడులు, యాభై వేల మందికి ఉద్యోగాల కూడా కూడా ఒప్ప ఒప్పందం చేసుకొని వచ్చిండ్రు. ఇంకా నిన్న కూడా నాలుగు పథకాలు అనౌన్స్ చేశారు. ఇప్పుడు ప్రతిపక్షాల వాళ్ళు ఐదు సంవత్సరంలో వాళ్ళు ఉన్నప్పుడు కూడా ఇయ్యని రైతు బంధు ఇప్పుడు ఒక సంవత్సరం లోపలనే ఇయ్యలేదని గగ్గోలు పెడుతున్నారు. పోయిన ప్రభుత్వం ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసింది. మరి అప్పు చేసినప్పుడు మిత్తులు కట్టుకుంటా ప్రభుత్వాన్ని నడిపించుకుంటా గతంలో ప్రభుత్వ ద్వారా జీతాలు కూడా నెల నెల ఇయ్యలే, ఇలా ప్రతి నెల ఫస్ట్ వాళ్ళ జీతాలు ఇస్తున్నారు. ఇవన్నీ చేసుకుంటూ జీతాలు ఇచ్చుకుంటూ మిత్తులు కట్టుకుంటూ ఎట్లా వీలైతే అట్లా పథకాలు అమలు చేస్తున్నారు. కొద్దిగా వెనుక ముందు అన్ని పథకాలు అందరికీ వస్తాయి. మళ్ళీ ఎన్నికల నాటికి ఏ పథకం అమలు రాకుండా మీరు మా గుర్రపాట చెప్పడానికి మీ చేతిలో ఒక ఆయుధం ఉంది. మొన్న బీఆర్ఎస్ వాళ్ళకి ఎట్లా చెప్పారో ప్రభుత్వాన్ని ఎట్లా పడగొట్టడం, రేపు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా కూలగొట్టే అధికారం మీ చేతిలో ఉన్నది. మీకు ఇచ్చిన హామీలు ఏది అమలు చేయకుండా మీరు బుద్ధి చెప్పేది మీకుంది. కానీ ఆ పరిస్థితి రాదు. తప్పకుండా దేవుని వల్ల ఇప్పుడు చూస్తున్నారు డైలీ సంజయ్ కుమార్ గారు ఎన్నో అభివృద్ధి పనులు తీసుకొచ్చి పల్లెటూళ్ళలో కానీ పట్టణంలో కానీ నిరంతరం ఉంటూ ప్రతి నిన్న ఢిల్లీ పోయి కూడా బీజేపీలతో కూడా మాట్లాడి వాళ్ళ దగ్గర కూడా నిధులు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తుండ్రు. ఏ తరిగా ఎక్కడ కూడా వదిలిపెట్టకుండా పోయి నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథాలు తీసుకోవడానికి ముందుకెళ్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మీరందరూ కాంగ్రెస్ పార్టీకి సంజయ్ మద్దతు ఉండాలి. రేపు స్థానిక సంస్థలలో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఈ అభ్యర్థులు వెళ్తేనే ఈ జగిత్యాల పట్టణం డెవలప్ అవుతుంది. లేకుంటే అక్కడ ప్రభుత్వం ఒకటి ఉంటుంది, ఇక్కడ మున్సిపాలిటీ ఒకటి ఉంటుంది, మళ్ళీ ఇబ్బందులు పాలైతే దయచేసి అవన్నీ ఆలోచించాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
అట్లాగే మరి అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ.
ఎవరి వల్లనో ఎవరి పదవి అయిపోయింది దానివల్ల మాత్రం ఎక్కడ కూడా అభివృద్ధి ఆగిపోదు. ఖచ్చితంగా సంజయ్ ఇంకా నాలుగు సంవత్సరాలు ఈ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తారు కాబట్టి ఖచ్చితంగా జగిత్యాల పట్టణం కానీ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు, నియోజకవర్గం మొత్తం డెవలప్ చెందుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఎట్లయితే రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి పనిచేస్తూ మరి అట్లాగే కేంద్ర ప్రభుత్వం నిధులు కూడా మనకు ఖచ్చితంగా సహకరించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వంతో కానీ రాష్ట్ర ప్రభుత్వంతో కానీ కలిసి పనిచేసే ఏకైక నాయకుడు సంజయ్ అన్న కాబట్టి మరి జగిత్యాల పట్టణంలో గెలిచిన తర్వాత ఎవరైనా ఆలోచించాల్సింది ఒక్కటే, నేను అభివృద్ధి చేయాలా మరి లేకపోతే ధర్నా చేయాలా, మరి అదొక్కటి ఆలోచించి ముందుకెళ్ళారు కాబట్టి ఈ రోజు మనకి ఇంతగానో అభివృద్ధి చెందుతుంది. గత రెండు మూడు నెలల నుంచి మీరు అందరూ చూస్తున్నారు జగిత్యాల పట్టణంలో ఎన్ని పనులు అవుతున్నాయి అనేది. మరి దానికి కారణం సంజయ్ అన్న కాబట్టి మరి మేమున్నంత కాలమే కాదు, మేము దిగిపోవడం అనే కాదు, దిగిపోయినాక కూడా అభివృద్ధి చేయాలి, మీరందరూ ఎప్పుడు ప్రజల్లో ఉండాలని చెప్పేసి సంజయ్ అన్న ఎప్పుడు ఒకటే ఒకటి కోరుకుంటారు. అట్లాగే మా కౌన్సిలర్స్ ఇంకా ఎన్నికలకి ఇంకా ఎన్ని రేషన్ కార్డులు, ఎన్ని డబ్బులు బెడ్రూమ్లు, రైతు భరోసా, ఇవన్నీ లబ్ధిదారులు మనకు పొందడం వల్ల మరి ఇక ముందు రానున్న రోజులు గత పది సంవత్సరాల నుంచి ఒక్కరికి కూడా రేషన్ కార్డు లేదు, అది అందరికీ తెలుసు. గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, అంతకు ముందున్న ప్రభుత్వం, మొన్న పోయిన బీఆర్ఎస్ కాకుండా అంతకు ముందున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో రేషన్ కార్డ్స్ వచ్చినాయంటే దా దాదాపు పది సంవత్సరాల వరకు రేషన్ కార్డ్స్ ఎవరికీ లేవు. అట్లాగే రేషన్ కార్డు అనేది ప్రతి ఒక్క ఇంటికి అది ఒకటి ఖచ్చితంగా ఒక సేఫ్ అండ్ సెక్యూరిటీ, అది ఒక కార్డు, అది ఉంటేనే మనకి ఏ పనైనా అవుతుంది. ఆరోగ్యశ్రీ కూడా దాంతోటే అమలవుతుంది. సో ఆరోగ్యశ్రీ అమలు కావాలన్నా ఇప్పుడు అందరికీ తెలుసు పది లక్షల వరకు ఆరోగ్యశ్రీ కూడా అమలు అవుతుంది అని చెప్పేసి. సో ఇట్లాగే ఇంత మంచి పథకాలు, ఆరోగ్యశ్రీ ఎంత గొప్పదో మీ అందరికీ తెలిసే ఉంటుంది. గతంలో ఐదు లక్షలు ఉండే ఇప్పుడు పది లక్షలు అయింది. రేషన్ కార్డు ఎంత ఇంపార్టెంటో మీ అందరికీ తెలుసు, ఉచిత బస్ ఎంత ఇంపార్టెంటో మీ అందరికీ తెలుసు. రెండు వందల యూనిట్ల కరెంటు ఒక ఒక మధ్య తరగతి ఇంటి వాడికి నెలకి వెయ్యి రూపాయలు మిగలడం అనేది ఎంత ఇంపార్టెంటో మీ అందరికీ తెలుసు. ఐదు వందల సిలిండరు అంటే గతంలో పదకొండు వందలు ఉన్న సిలిండరు ఇప్పుడు ఐదు వందలకు అయిందనంటే అందరూ అనొచ్చు అయ్యో మాకు రాలేదు కదా అని. అంటే కొంతమందికి ఒక ట్వంటీ పర్సెంట్ ప్రజలకి ఏంటంటే అది ఒక ఎడిట్ ఆప్షన్ వల్ల రాలేకపోయింది. సో అందరి విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పుడు ఎడిట్ ఆప్షన్ వచ్చింది. సో అందరూ కూడా కొంచెం దగ్గరుండి మీ మీ కౌన్సిలర్స్ ఎవరైతే తాజా మాజా కౌన్సిలర్స్ ఉన్నారో వాళ్ళకి చెప్తే వాళ్ళ దగ్గరుండి మీ అందరికీ పని చేపిస్తారని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, మరి అభివృద్ధి పటం అనేది ఒక ఎమ్మెల్యేకి మాత్రమే ఉంటుంది. మరి జగిత్యాల పట్టణాన్ని ఏ రకంగా తీసుకెళ్ళాలి, అభివృద్ధి పటంలో తీసుకెళ్ళాలనే ఆలోచనతోటి మరి సంజయ్ అన్న కేంద్ర ప్రభుత్వంతో రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నారు కాబట్టి మరి ఇలాగే పనిచేయాలి, నిరంతరం పనిచేయాలి, ఇంకా నాలుగు సంవత్సరాల వరకు కూడా ఇలాగే పనిచేయాలి, మన జగిత్యాల ఎప్పుడు కూడా అభివృద్ధి చెందాలి అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికే మీరు చూస్తున్నారు కొబ్బరికాయలు కొట్టిన ప్రతి చోట్ల రోడ్లు అయినాయి.
మోర్లు అవుతున్నాయి. అండ్ అట్లాగే కాకుండా అన్ని మన జగిత్యాల పట్టణంకి ఒక వంద కోట్ల ప్రతిపాదన కూడా చేయడం జరిగింది. మరి దాంట్లో డెబ్బై కోట్లు ఒక ప్రతిపాదన చేస్తే ముప్పై కోట్లు డెవలప్మెంట్. ఇంకా అందరికీ తెలుసు మీకు ఇంకా అసలైన కళ ఇంకొకటి నాలుగు వేల ఐదు వందల ఇరవై డబుల్ బెడ్రూమ్లు అందరికీ వచ్చినాయి. ఎంతమంది పేద పేదవాళ్ళ కళ ఉందో ప్రతి ఒక్కరికి వచ్చింది కాబట్టి కొద్దిగా సదుపాయాలు దాంట్లో తక్కువైపోయినాయి. సో దానికోసం కూడా ఇరవై ఐదు కోట్ల రూపాయలు తీసుకొచ్చారు సంధ్యాన్న, తీసుకొచ్చి దాన్ని కూడా డెవలప్ చేస్తున్నారు. మీరు తొందర అంటే తొందరలో మీరు దాంట్లోకి వెళ్తారు. ఎందుకనంటే ఒక మనిషి అక్కడికి వెళ్ళిన తర్వాత రోడ్లు లేకపోయినా ఉండగలుగుతాం, మోర్లు లేకపోయినా ఉండగలుగుతాం, కానీ కరెంట్ కానీ నీళ్లు లేకపోతే ఉండలేరు. కాబట్టి సో ఫస్ట్ దాని మీద ఫోకస్ చేసిర్రు. సో అది కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు అందరు తొందరలోనే ఎంతమందికి అయితే ఇల్లు వచ్చినాయి అందరు తొందరలో వెళ్తారు, అందరూ సంతోషంగా ఉండొచ్చు. అండ్ అట్లాగే ఈ రోజు ఇంతమంది లబ్ధిదారులు వచ్చిన అక్క చెల్లెళ్ళు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే శుభ
చాలామంది అనుకున్నారు ప్రభుత్వం మారింది, మా సంజయ్ అన్నని గెలిపించుకున్నాం, మరి ఆ సర్కార్ అక్కడొకటి అయిపోయి ఇక్కడ ఒక జగిత్యాల మళ్ళీ వెనుకబడుతుంది అని చెప్పి చాలామంది అనుకున్నారు. నాకు కూడా అదే ఉండే, ఇక మరి నన్ను గెలిపించరు మా పెద్దలు, మా యువత, మా అక్క చెల్లెళ్ళు. ఇక నా పని పోయి దవాఖానలో కూర్చుంటే ఐదు కావచ్చు, గదే కళ్ళద్దాలు ఇచ్చుకుంటా, సాయంత్రం ఆపరేషన్లు అయితే నడుతూనే ఉంటాయి అని అనుకున్నా. అనుకున్న సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో ప్రభుత్వ పక్షాన మీకు అండగా ఉంటాం, మంచిగా జగిత్యాల అభివృద్ధి చేసుకోవచ్చు, పాత ప్రభుత్వం చేసిన పథకాలు అవన్నీ అట్లనే ఉంటాయి, అవి కాగా కూడా ఇంకా కొత్తవి మనం చేసుకుంటూ జగిత్యాల అభివృద్ధి చేసుకుందాం, మాతో కలిసి పనిచేయి, నేను మీతో కలుస్తాం, నీ అభివృద్ధి చేస్తామని చెప్పి వారు ఒక సందర్భంలో నేను కలిసి జగిత్యాల అభివృద్ధి గురించి అడిగినప్పుడు చెప్పడం, అదేవిధంగా కొందరు మంత్రులు కూడా చెప్పడంతో నేను ఇలా రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేయడం జరుగుతాం. మరి కలిసి సందర్భంలో ఇక రోజు టీవీలు పెడితే చేసి చెప్పుకుంటూ ఉంటారు, చేయలేదని అనేటోళ్ళు ఉంటారు, రోజు మీరు చూస్తూనే ఉంటారు. నన్ను కూడా ఎన్నో మాటలు అన్నారు. అంటే అంటే రాజకీయం అంటేనే అంత అక్కడ నిలబడితే ఒక చిరొక ఎవరు రాయేసినా జిల్తనే ఉంటుంది, అనుకోకుండా జరుగుతున్నట్టు దవాఖాన లెక్క సాఫ్ ఉండదు. అది నాకు తెలుసు, ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి రాజకీయ కుటుంబం, అప్పటి రాజకీయాలకు ఇప్పటి రాజకీయాలకు మార్పు బాగా వచ్చింది. ఇక దిగనే దిగినాం, దిగినాక ఇక ఎళ్ళకెళ్ళైనా మన ప్రజలకు అండగా ఉండాలనేదే ఏకైక లక్ష్యం. దాంట్లో భాగంగా ఇవాళ కళ్యాణ లక్ష్మి చెక్కులు రెండు వందల ముగ్గురికి, యాభై తొమ్మిది మందికి ముఖ్యమంత్రి సహాయ చెక్కులు పద్దెనిమిది లక్షల తొంభై ఎనిమిది వేలు అంటే పదిహేను లక్షల తొంభై ఎనిమిది వేలు అంటే పదహారు లక్షల రూపాయల చెక్కులు ఇస్తున్నాం. ఇక జగిత్యాల పట్టణానికి ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఇక్కడ జగిత్యాల పట్టణం నుంచి నలభై ఆరు వార్డులకు వెళ్ళి ఉన్నారు. ఒక టిఆర్ నగర్ మా కౌన్సిలర్ ఉన్నాడు, మొన్న అక్కడ వైఎస్ఆర్సీ టిఆర్ నగర్ కూడా కొందరు ఉన్నారు, ఎవరైనా లబ్ధాలు. ఆ టిఆర్ నగర్ నుంచి కూడా పది మంది, అంటే నలభై ఎనిమిది వార్డుల నుంచి ఉన్నారు. మరి మీ నలభై ఎనిమిది వార్డులలో కూడా మీరు గత కొన్ని నెలలుగా చూసారు, ప్రతి వార్డులో అయితే రోడ్డు పని మోరు పని జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా సగర్వంగా చెప్తా ఉన్నాను. మీరు పక్కనే కోరుట్ల మెట్పల్లి ఉంటుంది, ఆడికి పోయి చూడరు, అక్కడ అట్లా జరుగుతున్నాయని మీరు అడగండి. ఇవాళ మీ ప్రతి వార్డు నుంచి ఇంతకుముందు మా మైనార్టీ సోదరుడు చెప్పాడు రెండు వందల మంది ఇళ్ళు వచ్చినాయని చెప్పి. మా తమ్ముడు బాలశంకర్ బాగా సీనియర్ కుటుంబం రాజకీయం గాంధీనగర్లో ఎన్నో వచ్చినాయి. చెల్లె పద్మావతి మాట్లాడింది, రామ్ మాట్లాడింది, దగ్గర దగ్గర ఎనభై మందికి వచ్చినాయి మా గీనే మా చిల్ల బైకాడ. కోరుట్ల మెట్పల్లిలో రెండు ఊర్లు కలిపితే రెండు వాడకలు మా టీఆర్ నగర్కి వచ్చిన నీళ్ళు కూడా రాలే, గాంధీనగర్కి వచ్చిన నీళ్ళు రాలే, మొత్తం కోరుట్ల మెట్పల్లి కలిపితే. అంటే మీ అండతో ఉండి నేను పనిచేసి పనిచేసినప్పుడు మరి మన ఏరియాకి వెళ్ళి ఇంట్లో కూడా ఇంట్లో వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు, ఎందుకంటే ఇన్ని ఇళ్ళు ఎక్కడ రాలే. ఇంట్లో వచ్చిన వాళ్ళు ఉన్నారా? ఏమో చేయలేవాడుతురా, ఇండ్లు వచ్చినాయి. ఈ లోపల ప్రభుత్వం పోయింది, రాష్ట్రంలో ఎక్కడ కట్టలేదమ్మా. మొన్న వాళ్ళు అంటున్నారు నన్ను కాంట్రాక్టర్ అవతారం ఎత్తిండని. కాంట్రాక్టర్ అవతారం అంటే కాంట్రాక్టర్ ఎవరో పనిచేయాలి. నాకు దగ్గర వాళ్ళు కాంట్రాక్టర్ ఉంటే ఎక్కడ కట్టకపోతే జగిత్యాల కట్టించిన, అది ఎవరి కోసం, మన కోసమే కదా. దానికి కూడా అనేటోళ్ళు ఉంటారు, కానీ దాని జవాబు మీరు చెప్తారు. అయితే అక్కడ కరెంటు లేకుండే, అంతేనా, నీళ్లు లేకుండే, ఇంటికి ఇద్దరు మూడు చేయెత్తారు అటు కూడా. ఆడ మన పయకాన పోయేందుకు సెప్టిక్ ట్యాంక్ లేకుండే, అవన్నీ కూడా ఇప్పుడు చేయిస్తున్నాం. ఒక్క నెల లోపల ఖచ్చితంగా నాలుగు వేల ఐదు వందలు ప్లస్ ఐదు వందలు ఇళ్ళు పాతాయి, అంటే ఐదు వేల కుటుంబాలకు వసతులు ఏర్పడతాయి. మరి ప్రభుత్వం వచ్చినాక పేదవాళ్ళకు ఫ్రీ కరెంట్ ఏదైతే ఇస్తుందో, జగిత్యాల పట్టణంలో ఇప్పటికే పద్దెనిమిది వేల ఇండ్లకు ఫ్రీ కరెంట్ ఇస్తున్నాం. ఇక్కడ మీ దాంట్లో ఫ్రీ కరెంట్ ఇచ్చేటోళ్ళు ఉన్నారు, అక్కడ చేయలేవాడు గట్టిగా అందరు చాలా మందికి అందరూ అలవాటు వచ్చిన వాళ్ళు ఇంత పద్దెనిమిది వేల మంది కన్నా ఇల్లు ఉండరా ఉన్నారు. అట్లనే ఐదు వేల మందికి కూడా ఉచిత కరెంట్ వస్తుంది రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఒకసారి అందరు చప్పట్లు గట్టిగా. మరి అదే విధంగా మహిళలు ఉన్నారు, సిలిండర్ కూడా మనకు ఉచితంగా ఇస్తున్నారు, బస్సు ప్రయాణం ఉచితంగా అయింది. దానికంటే ముఖ్యంగా జగిత్యాల పట్టణానికి ఎట్లయితే డబుల్ బెడ్రూమ్ ఒకే కాదు, ఇందిరా మహిళా శక్తి భవన్ ఐదు కోట్లతోటి ఇక్కడ దగ్గర ధరూర్ క్యాంపులో బ్రహ్మాండంగా నిర్మించుకోబోతున్నామని చెప్పి సందర్భంగా తెలుస్తున్నాం. మీ మహిళల కోసం అక్కడ కొన్ని కుట్టు మిషన్ల ట్రైనింగ్ అట్లాంటివి కావచ్చు, లేదా అక్కడ మీరు మీటింగ్లు పెట్టుకోవడం కావచ్చు, ఐదు కోట్లతోటి ఆలోచన చేయండి. ఇంతకంటే పదంతలు అవుతుంది, అంత పెద్ద ఎత్తున యాభై కోట్ల ప్రాపర్టీ మహిళల కోసమే ఇక్కడ చేస్తా ఉన్నాం. అట్లనే రామాటాకీస్ దగ్గర నుంచి మన అన్నపూర్ణ చౌరస్తా నుంచి కూడా మా అక్క చెల్లెళ్ళు వచ్చి ఉంటారు విద్యానగర్ నుంచి. అక్కడ మహిళా డిగ్రీ కళాశాలలో బంగ్లాలు ఎత్తుంది చూసి కావచ్చు, ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేయించినాం. బ్రహ్మాండంగా కాలేజీ పనులు నడుతున్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంటారు. చదువుకుంటారు. మరి వట్టి చదువు గదే డిగ్రీ గదే చేస్తే ఉద్యోగాలు వచ్చే పరిస్థితి లేదు. కొద్దిగా టెక్నికల్గా పని నేర్చుకుంటేనే ఉద్యోగాలు గ్యారెంటీ వచ్చేటివి ఉన్నాయి. టాటా కంపెనీ సహకారంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అడ్వాన్స్డ్ టెక్నికల్ సెంటర్ అని ఏటీసీ సెంటర్ అని చెప్పి పెట్టి మన యువతకు ఉపాధి దొరికే విధంగా అగ్రిమెంట్ చేసుకుని ఏర్పాటు చేస్తున్నాం. ఐదు కోట్లతో పనులు ఇప్పుడు తారక రామనగర్లో బ్రహ్మాండంగా జరుగుతున్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంటే ఈ రకంగా విద్య విషయంలో కావచ్చు, ఉపాధి విషయంలో కావచ్చు, సంక్షేమం విషయంలో కావచ్చు, మన జగిత్యాలను ముందుకు తీసుకెళ్తున్నాం. ఒక్కొక్క వార్డు చూస్తే మీరు ఏ వార్డు అన్నా చూడరు, మొదటి వార్డు అక్కడెక్కడ శంకులపల్లి దగ్గర పదహారో వార్డు, ఈ పక్కకు విద్యానగర్ పక్కకు ఒకటో వార్డు ఉంటుంది, రెండో వార్డు ఏడో చూసినా నలభై లక్షలు యాభై లక్షలతోటి పనులు మొదలైనవి. ప్రతి వార్డులో పని నడుతున్నది. అంటే ప్రభుత్వంతో మనం కలిసి పనిచేస్తున్నాం. నన్ను అనేటోళ్ళు అంటూనే ఉంటారు, నా బాధ్యత లేదు. ఎలక్షన్ల కంటే ముందు కూడా చాలా అన్నారు, మీరు అందరూ విన్నారు. నేను తయారు చేసిన లీడర్లు నన్ను ఎంతోమంది ఎన్నో మాటలు అన్నారు, పోయారు. కానీ ఎన్నో జవాబు కూడా ఇవ్వాలి, ఇవ్వాలి కూడా ఇవ్వాలి. కానీ మీరే జవాబు చెప్పారు ఓట్ల ద్వారా నన్ను గెలిపించి. మీరు గమనించండి, జగిత్యాల పట్టణం ఖచ్చితంగా అభివృద్ధి అవుతుంది. ఇవాళ మెడికల్ కాలేజ్ ఇక్కడనే కడుతున్నాం. గత ప్రభుత్వ హయాంలో మంజూరైంది, నడిబొడ్డునైంది. అది రెండు వందల కోట్లు కావాలి, పది కోట్లు మాత్రమే ఇచ్చినాం అప్పుడు. మీడియా ముందు చెప్తున్నా, వాళ్ళు పోయి ఆర్అండ్బి ఆఫీస్లో కూడా తెలుసుకోవచ్చు, పదే కోట్లు ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు దగ్గర దగ్గర నేను మళ్ళీ నూట తొంభై కోట్లు తెస్తే అది పూర్తయింది మెడికల్ కాలేజ్. మరి తేవాలంటే నేను తహసీల్ చౌరస్తా కాడ ధర్నా ఎత్తదా, లేకపోతే దవాఖానలో కూర్చొని అచ్చెకి చూసుకుంటా, లేకపోతే గరీబ్ అంటే ఫ్రీ ఆపరేషన్ చేస్తుందా? అదేదో కొద్దిగా రెండు గంటలు పోతాం. ఖచ్చితంగా ప్రభుత్వంతో గౌరవ ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేసి ఈ రోడ్లు తేవడం కావచ్చు, అక్కడ ఇందిరమ్మ కాలనీలో రోడ్లు తేవడం కావచ్చు, తారక రామ నగర్ను కలిపి అక్కడ చేయడం కావచ్చు. మీరందరూ కూడా ఉల్లాసంగా ఉండేందుకు గిడికలు చూస్తే కనబడుతుంది గుట్ట. అంతకుముందు మామూలు గుట్టుండే, అక్కడ రెండు కోట్లతోటి మంచి నగరవనం ప్రాజెక్ట్ చేసినాం. మీ అందరూ కుటుంబాలతో పోయి మంచిగా పోవచ్చు. ఇక్కడ కనబడే గుట్టనే అంబారపేట పక్కకే ఉంటుంది, ఈ పక్కకు మంచి తయారు చేసాం. ఇది ఇంకా రెండు మూడు ఏళ్ళు ఇంకా బాగా అవుతుంది. భారతదేశంలో నగరవన ప్రాజెక్టు ఎన్నో రాష్ట్రాలకు ఇస్తే తెలంగాణ రాష్ట్రంలో మా నాయకులకు కూడా తెలవాలి, వేదిక ముందున్న వాళ్ళకు మీకు కూడా ఈ నగరవనం ప్రాజెక్టు ఒక అడవిని జగిత్యాల దగ్గర డెవలప్ చేసినట్టు తెలంగాణ రాష్ట్రంలో ఎవ్వరు కూడా చేయలేదు. ఇది మీ సహకారంతో ఇది నాకు ఈ అవకాశాన్ని మీరిచ్చారు. మీరు ఎమ్మెల్యేగా గెలిపించేపటికే నాకున్న అనుభవంతో పోయి ఆ నిధులు తీసుకొచ్చి రెండు కోట్లతోటి అక్కడ మంచిగా రోడ్ వేసి పైన మీరు కూర్చునే విధంగా, భోజనం చేసే విధంగా, పిల్ల పాపలతో పోయే విధంగా చేసాం. ఇంకా చాలా అభివృద్ధి అవుతుంది. వర్షాకాలం పోతున్నది అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ఎండాకాలం వచ్చింది, కొంచెం చెట్లన్నీ ఆకులు రాలుతూ ఉంటాయి. ఈ రకంగా కాకుండా మరి ఇక్కడో సర్కారు ఉంది, ఢిల్లీలో సర్కారు ఉంది. ఇక రోజు మళ్ళీ అక్కడ తిట్టుకుంటూ కూర్చుని వస్తుందా? అప్పుడప్పుడు మాట్లాడుతున్నారు కదా కొందరు, ఈడీ కేడీ అని చెప్పి. మనకు అవ్వ అనకుండా మర్యాదగా ఉంటూ ఆనాడు కూడా ఎన్నో యాక్సిడెంట్లు అవుతున్నాయని చెప్పి మా రాము కావచ్చు, శంకరన్న కావచ్చు, ఇంకా గాంధీనగర్ అంటే కేంద్ర ప్రభుత్వం నిధులు తెచ్చి రోడ్డు పెద్దగా చేసాం. అట్లనే mparvind గారితో కలిసి ఢిల్లీకి వెళ్ళి మనోహర్ లాల్ ఖట్టర్ గారు అనే మన పట్టణాభివృద్ధి శాఖ మంత్రి, ఇండ్ల మంత్రిని కలవడం, గిరిజన మంత్రిని కలవడం, జగిత్యాల పట్టణంలో ఇవాళ మూడో వాడికి వచ్చి ఉంటారు జాంబాగ్ పక్కకెళ్ళి, మోరి పోతే వాసన, గంజి దగ్గర ఉంటుంది గంజినాల మొత్తం వాసన. ఈ రకంగా మరి మన పట్టణం అంతా కూడా డ్రైనేజ్ వ్యవస్థ చాలా ఘోరమైంది. చింతకుంట చెరువు మొత్తం మోరు నీళ్ళు కలుపుతున్నాయి. మోత చెరువులోకి ఇప్పుడు మొత్తం గోవిందపల్లి చెరువు పోతుంది, మోరంతా పోతుంది, బాగా అంతా పోయి మోరైపోయింది. ఇక్కడ పట్టణం పెరిగే వరకు మన బాత్రూంలో నీళ్ళన్నీ పోతున్నాయి. ఎట్లా అని ఆలోచన చేసి మరి మీరు నన్ను గెలిపించారు. ఎలక్షన్లు అయిపోయినాయి, వాళ్ళది బీజేపీ కావచ్చు, నేను ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంతో పనిచేస్తున్నా కావచ్చు, కానీ కలిసి ఉండకపోతే నడవదని చెప్పి వారిని కలిసి ఎంపీ గారు కూడా నేను ఎట్లా పోయినా వారు కూడా మళ్ళీ మన ముఖ్యమంత్రి దగ్గరికి వచ్చారు. ఇద్దరం కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసి జగిత్యాల పట్టణానికి ఎక్కువ నిధులు ఇవ్వాలని చెప్పి కోరినాం. ఈ రకంగా మా వంతుగా కృషి చేస్తూ ఉన్నాం. జగిత్యాల పట్టణానికి ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ అంటే పేదవాళ్ళు చదివే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ పిల్లలకు దాదాపు నూట యాభై కోట్లతోటి స్కూల్ మంజూరైందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. కేంద్రానికి సంబంధించి కేంద్రీయ విద్యాలయం, నవోదయ విద్యాలయం వస్తే రెండిట్లా ఒక్కటే ఇక్కడ, ఒకటి మెట్పల్లి కాడ, ఒకటైతే ఇక్కడ ఇవ్వాలని చెప్పి కోరినా ఖచ్చితంగా కేంద్రీయ విద్యాలయం కానీ నవోదయ విద్యాలయం కానీ జగిత్యాలకు వస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ రకంగా మీరు ఇచ్చిన అవకాశంతో ఒకవైపు అభివృద్ధి, రెండో వైపు నిరంతరం మీ వెన్నంటి ఉంటా ఉన్నాం, ఎల్ల వేళలు అందుబాటులో ఉంటాం. ఇప్పుడు ఇక్కడ పైన కూర్చున్న వాళ్ళందరూ మొన్నటి వరకు మీ కౌన్సిలర్లు వాడ వాడకు మీకోసం పరితపించిన వాళ్ళు చాలామంది నాకు అండగా ఉన్నారు. నేను ప్రభుత్వంతో రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తున్న సందర్భంలో కూడా కౌన్సిలర్స్ కావచ్చు, మా యువత కావచ్చు, ఏ పదవి లేకున్నా మీ వెంట ఉంటామని చెప్పి ఎంతోమంది నాయకులు వస్తున్నారు. మరి ఈ సందర్భంలో మరి ఒకప్పుడు ఆనాడు ఇందిరమ్మ కాలంలో ఈ కాలువలు, ఈ క్యాంపు అలాంటి ఇందిరమ్మ ప్రభుత్వంతో మళ్ళీ కలిసి పనిచేయాలి, ముఖ్యమంత్రితో కలిసి పనిచేయాలి, మన జగిత్యాల అభివృద్ధి చేసుకోవాలని ఏకైక లక్ష్యంతో ముందరికెళ్తున్నా. దీంట్లో మీ అందరి సహకారం కూడా ఉండాలని చెప్పి నేను కోరుతూ, మరి వార్డు వైజు పిలిచి మున్సిపల్ వార్డ్ ఆఫీసర్లు ఉంటారు, వారికి అప్లికేషన్ ఇస్తే తప్పకుండా అవుతుంది. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు కూడా అత్యధిక డబల్ బెడ్రూమ్ ఇల్లు జగిత్యాలకే కట్టినాం. అట్లనే అత్యధిక ఇందిరమ్మ ఇల్లు మళ్ళీ ముఖ్యమంత్రిని అడిగి జగిత్యాలకు తీసుకొస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. నేను తొందరపడకు, రెడీ.
సార్ ఇక్కడ సార్.
ఇది
తర్వాత మూడో వార్డు రమాదేవి, పి Ramadevi C M R cheque.
సార్ ఇక్కడ చూడండి.
Sudaraveni Lakshmi రండి, మూడో వార్డు.
ఇక్కడ ఇక్కడ చూడండి.
ఐదో వార్డు సభ్యులు సిద్ధంగా ఉండాలి, కిందనే ఉండాలి.
మూటపల్లి
Edunuri Karuna, K Manasa, ఎం నాగరాజు.
sir ఇక్కడ
ఏడవ వార్డు శివరాత్రి.
సార్ ఇక్కడ సార్.
ఎనిమిదవ వార్డు వావిలాల రాజవ్వ రాలేదా? వార్డు సభ్యులు మాత్రమే వార్డు నాయకులు.